Ennano janmala bandham సీరియల్లో యష్గా మెప్పించిన నిరంజన్ ప్రస్తుతం sathyabama serial లో క్రిష్గా నటిస్తున్నాడు. తన గురించి ఈ విషయాలు తెలుసా? ennano janmala bandham సీరియల్లో యష్గా తెలుగు స్మాల్ స్క్రీన్పై మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు నిరంజన్. క్లాస్గా కనిపించి మెప్పించిన నిరంజన్ ప్రస్తుతం sathyabama serial లో క్రిష్గా తనలోని మాస్ యాంగిల్ పరిచయం చేశాడు. 1996లో జన్మించిన నిరంజన్ పుట్టింది, చదువుకున్నది మొత్తం బెంగళూరులోనే. తల్లి ఉపాధ్యాయురాలు, తండ్రి క్యాటరింగ్ బిజినెస్ చేసేవాడు. చిన్నప్పటి నుంచి ఆర్మీలో జాయిన్ అవ్వాలని కలగన్నాడు నిరంజన్. ఆర్మీలోకి వెళ్లాలనే పట్టుదలతో స్కూల్, కాలేజీల్లో ఎన్సీసీ కూడా చేశాడు. స్పోర్ట్స్లో యాక్టివ్గా పాల్గొనేవాడు. కానీ యాక్సిడెంట్ తన జీవితాన్ని మార్చేసింది. లిగ్మెంట్ దెబ్బతినడంతో ఆర్మీలో చేరాలన్న కల కలగానే మిగిలిపోయింది. ఆర్మీ ఆశలు వదులుకొని రేడియో జాకీగా అవతారం ఎత్తాడు. ప్రస్తుతం సీరియల్ హీరోగా మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు నిరంజన్. కన్నడ స్మాల్ స్క్రీన్పై గాంధారితో నటనలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత నందిని సీరియల్లో నటించాడు. తెలుగు, తమిళం, మలయాళంలో ప్రసారమైన ఈ సీరియల్స్లో నిరంజన్ క్రేజ్ పెరిగింది. అవకాశాలు పెరిగాయి. Thanks for watching అండి. Please do like and subscribe.